మన పార్లమెంట్ అభ్యర్థి యొక్క గొప్పతనం. రెండో వ్యక్తి కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి అయ్యుండి కూడా ఒకనాడు పిల్లికి కూడా బిచ్చం పెట్టినోడు కాదు. రెండోది కనీసం ఏ నిరుద్యోగ యువకుడికి ఉద్యోగం ఇచ్చినోడు కాదు, ఎవరికి అండగా ఉన్నోడు కాదు, ఆఖరికి రాష్ట్రానికి కూడా ఏ రకమైనటువంటి రీతిలో లాభం చేకూర్చిన వాడు కాదు కిషన్ రెడ్డి. పనికి రానటువంటి ఒక వ్యక్తి. అటువంటి పనికిరాని వ్యక్తి కనుక ఓటేసినట్టయితే చీగుడ్డ అవుతుంది అని చెప్పని వాళ్ళ తెలంగాణ సమాజానికి, మనం హైదరాబాద్ సమాజానికి, సికింద్రాబాద్ సమాజానికి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. చివరికి పోతే దానం నాగేందర్. దానం నాగేందర్ అంటే అదృష్టవంతుడు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిండు, ఎమ్మెల్యే అయిండు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళా ఎమ్మెల్యే అయిండు. నమ్మించి మోసం చేసి దగా చేసి వెళ్ళిపోయిండు దానం నాగేందర్. కేసీఆర్ గారు, కేసీఆర్ ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, కేసీఆర్ గారు సొంత కొడుకును చూసినట్టుగా చూసిండు. ఎక్కడికి పోతే అక్కడ, మహారాష్ట్ర పోయినా ఇంకో దగ్గరికి పోయినా హెలికాప్టర్లలో కూర్చోబెట్టుకొని తిప్పిండు, నమ్మిండు. నమ్మించి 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 పెద్ద ఎత్తున వెన్నుపోటు పొడిచి వాళ్ళ పార్టీని వదిలిపెట్టి వాళ్ళ పక్క పార్టీలో చేరి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. మొన్న ఎవరో కేటీఆర్ గారు మొన్న మధ్య మాట్లాడుకుంటా ఉన్నా మాట్లాడుతుంటే ఈయన ప్రస్థానం అంతా చూసినాం. ఎట్లయితే రాజశేఖర్ రెడ్డిని వంచన చేసి రాజశేఖర్ రెడ్డిని వంచన చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుండి ఆసిఫ్ నగర్ టికెట్ తీసుకుంటే కర్రు కాల్చి వాతన పెట్టిండ్రు. ఆ రోజు కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. వాత పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి రాగానే ఇంతకుముందు మా సీనన్న చెప్పినట్టు ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అని చెప్పి ఈ గట్టుకు వచ్చేసిండు. ఎంబడే వచ్చిండాడ రాజీనామా చేసిండు. కాంగ్రెస్ టికెట్ తీసుకొని మళ్ళా ఆసిఫ్ నగర్ పోటీ చేస్తే కర్రు కాదు ఒళ్ళంతా వాతలు పెట్టిండు దానం నాగేందర్కు. సిగ్గురాలా సిగ్గురాలా. సరే తర్వాత ఏదో అయింది, మన దగ్గరకు వచ్చిండు. రెండు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవాళ ఈ కార్యకర్తలందరినీ మోసం చేస్తూ అధికారం లాని వాడు పోయిండు అంటే అర్థం ఉంది. అధికారాన్ని అనుభవించి అన్ని రకాలుగా అనుభవించి ఆర్థికంగా బలపడి పెద్దోడైపోయి ఏ కింది స్థాయి కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండకుండా వాళ్ళకి ఏ రకమైన సహాయ సహకారాలు అందించకుండా అధికారాన్ని అనుభవించినటువంటి యొక్క కేసీఆర్ గారి యొక్క శ్రమను, కేటీఆర్ గారి యొక్క శ్రమ వల్ల మళ్ళొక్కసారి ఎమ్మెల్యే అయిన తర్వాత నమ్మక ద్రోహం చేసి వాళ్ళ పక్క పార్టీలో పోయి పోటీ చేస్తుండు. ఇటువంటి నమ్మక ద్రోహి కావాలా? నమ్మించినటువంటి యొక్క నమ్మి రాముడికి ఆంజనేయ స్వామి ఎట్లయితే ఉంటాడో అట్లా కే కేసీఆర్ గారు వెంట పనిచేస్తున్నటువంటి ఒక పజ్జన్న కావాలా అని చెప్పని కార్యకర్తలుగా మనం అందరము కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. యావన్ మంది సికింద్రాబాద్ ప్రజలందరికీ కూడా తెలియజెప్పవలసిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.